NIZAMABAD తాలూకా ఎలక్షన్లు ఇవి నిన్న ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
Sir.
Nizamabad Telangana retire employees association unit Nizamabad గారి అధ్యక్షతన ఈ రోజున మన 13/8/28 రోజున 26 రోజున ఎలక్షన్ జరిగినవి. యునానిమస్గా ఏకగ్రీవంగా ఎన్నుకోబడినది. అందులో అందరూ 12 మంది నామినేషన్ చేశారు. ఆ 19లో విత్డ్రాగా 12 మంది మిగిలిపోయి దాన్ని యునానిమస్గా ఎలక్ట్ చేయడం జరిగింది. అందులో నాయకులు పెద్ద మనుషులు నలుగురు ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. ఆ తీర్మానంలో ప్రకారంగా ది శ్రీనివాసరెడ్డి గారు, మరియు సాయలు గారు, తర్వాత రాజారాం గారు, తర్వాత లక్ష్మీనారాయణ బీజేపీ సెక్రటరీ జనరల్ సెక్రటరీ గారు వారి ఆధ్వర్యాన యునానిమస్గా చేయడం జరిగింది. కాబట్టి ఇది 25, 28 3 సంవత్సరాలు ఇది కాలపరిమితి ఉంటుంది. కాబట్టి మీరందరూ దయచేసి.
తెలంగాణ ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల సంఘం నిజామాబాద్ యూనిట్ యొక్క ఎన్నికలు 25, 28 3 సంవత్సరాలకు గాను 13/8/25 నాడు ఎలక్షన్స్ అయినాయి. మరియు అన్నీ ఏకగ్రీవంగా ఎన్నుకోనైనవి. ఇట్టి ఎలక్షన్లలో అధ్యక్షునిగా ఎల్ జగత్ రెడ్డి, కార్యదర్శిగా ఎం దయాకర్ గారు మరియు ట్రెజరర్గా టి గంగాధర్ గారు, మిగతా యూనిట్ మొత్తము ఏకగ్రీవంగా ఎన్నుకోనైనది. ఇందులో గాను అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఈ నిజామాబాదు విశ్రాంత ఉద్యోగ సంఘ భవనంలో మన ఎలక్షన్ అధికారి పి ఆశయ్య ఆధ్వర్యంలో ఈ తాలూకా యూనిట్ ఎన్నికలు నిర్వహించబడినవి. ఈ ఎన్నికల్లో సభ్యులందరూ పాల్గొని అందరి సభ్యులను కూడా ఏకగ్రీవంతో ఎన్నుకోవడము జరిగింది. ఈ యొక్క ఎన్నికలలో ఏకగ్రీవంగా ఎన్నుకొనబడిన వారు అధ్యక్షులుగా ఎల్ జగత్ రెడ్డి, కార్యదర్శిగా ఎం దయాకర్, ఫైనాన్స్ సెక్రటరీగా టి గంగాధర్ మరియు అసోసియేట్ ప్రెసిడెంట్గా పి రంగయ్య, వైస్ ప్రెసిడెంట్గా రంగప్రకాష్, జాయింట్ సెక్రటరీగా భూమయ్య మరియు ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఇందిరాగౌడ్ గారు మరియు డిస్టిక్ కౌన్సిలర్గా బజరంగ్ తదితరులు అందరూ కూడా పూర్తి సహకార సహాయాలతో ఈ యొక్క ఎన్నికలు నిర్వహించబడినవి.
ఇందిరాగౌడ్.
ఈ ఎన్నికలు కూడా చాలా ప్రశాంత వాతావరణంలో జరిగినాయి. సభ్యులందరూ పాల్గొని అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేసినారు. ఈ ఎన్నికలు చాలా ప్రశాంతమైన సౌహృద వాతావరణంలో జరిగినందుకు మా సభ్యులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు.